అందరికీ నమస్తే అండి. సో అర్జెంటుగా ఒక బ్రేకింగ్ ఉన్న కారణంగా నేను జర్నీలో ఉన్నప్పటికీ పక్కన ఆపి వీడియో చేయాల్సి వస్తుంది. సో నేను జర్నీ అంటే అందరూ ఏదో తాడేపల్లిగూడెం మీటింగ్కి వెళ్ళారని అనుకుంటారేమో. నేను మీటింగ్లకి దేనికి వెళ్ళను, ఎక్కడా కూడా బయట కనిపించను. నా ఇంటి పక్కన, ఇంటికి 2 కిలోమీటర్ల దూరంలో సిద్ధం మీటింగ్ జరిగితేనే నేను వెళ్ళలేదన్నమాట. ఈవెన్ అక్కడున్న ప్రజాప్రతినిధులు రమ్మన్నారు కూడా, కానీ వెళ్ళలేదు. సరే, అదంతా వేరే విషయం. కానీ ఇప్పుడు నేను ఏ ఊర్లో ఉన్నాను అనేది ఒక చిన్న క్లూ ఇస్తా సరదాగా మెయిన్ కంటెంట్కి వెళ్ళే కంటే ముందు. రాష్ట్రంలో ఈ ఊరు బిర్యానీకి ఫేమస్. క్షత్రియ బిర్యానీ అని అంటారు. చిట్టి ముత్యాలు, చిన్న చిన్న రైస్తో బిర్యానీ చేస్తారు. ఒక వెరైటీ ఫ్లేవర్ వస్తుంది. సో చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ ఈ రూట్లోకి వచ్చి తినాలనిపిస్తుంది. సో ఈ ఊరేంటో అర్థమైన వాళ్ళు కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్ళిపోతే, Vangaveeti Radha గారు ఉన్నారు కదా, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆయన విజయవాడ సెంట్రల్ సీటు ఆశించారు. కానీ ఆయనకు పార్టీ విజయవాడ సెంట్రల్ సీటు ఇవ్వలేదు. విజయవాడ సెంట్రల్ను బోండా ఉమా గారికి కన్ఫర్మ్ చేశారు. సో అయినప్పటికీ Vangaveeti Radha గారు ప్రస్తుతానికి టీడీపీలోనే ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. ఆయన్ను తెలుగుదేశం పార్టీ ప్రచారానికి దానికి దీనికి వాడుకోవాలని చూస్తోంది. ఆయన కూడా ఇప్పుడు వరకు తెలుగుదేశం పార్టీ మీద తన అసంతృప్తిని బహిరంగంగా ఎప్పుడూ బయట పెట్టలేదు. నాకు పార్టీ అలా చేసింది, ఇలా చేసింది, నాకు ఆ సీటు కావాలి, ఈ సీటు కావాలి అనే విషయాన్ని ఎప్పుడూ ఆయన బయట పెట్టలేదు. ఎప్పుడు కూడా తన అసంతృప్తిని బయట పెట్టలే. సరే, అటువంటి ఆ Vangaveeti Radha గారి ఇంటికి జస్ట్ now ఇప్పుడే, ఇప్పుడు 5:23 అయింది, 4 గంటలు 4:30 ఆ టైంలో నాకు తెలిసిందంటే అప్పుడు కొడాలి నాని గారు, గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని గారు అండ్ వల్లభనేని వంశీ గారు, వీళ్ళిద్దరూ కూడా Vangaveeti Radha గారి ఇంటికి వెళ్ళారు. ప్రస్తుతానికి నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి కూడా చర్చలు జరుగుతున్నాయి. ఆయన్ను వైసీపీలోకి ఆహ్వానించారు. జగన్మోహన్ రెడ్డి గారి దూతలుగా, జగన్మోహన్ రెడ్డి గారి తరపున జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు, మిమ్మల్ని వైసీపీలోకి రమ్మన్నారు. So Machilipatnam MP seat offer చేశారు. ఎందుకు వల్లభనేని వంశీ గారు అండ్ కొడాలి నాని గారు వెళ్ళి రాధా గారిని కలిశారంటే, Vangaveeti Radha గారు ఎంతైనా ఒక పొలిటికల్ ఇమేజ్ ఉంది, పర్సనల్ ఇమేజ్ ఉంది, వాళ్ళ ఫ్యామిలీకి ఆ కమ్యూనిటీ ఇమేజ్ ఉంది. సో వాటన్నింటినీ వైసీపీకి అనుకూలంగా వాడుకోవడానికి ఈ ప్రయత్నాలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. జస్ట్ ఇప్పుడు కూడా చర్చలు జరుగుతున్నాయి. ఆయనకు మచిలీపట్నం పార్లమెంటు సీటుని వైసీపీ ఆఫర్ చేసింది. మీరు పార్టీలోకి రండి, మచిలీపట్నం ఎంపీ సీటుతో పాటు అన్ని ఖర్చులు పెట్టుకునేటట్టు ఆఫర్ చేసింది. సో మరి దానికి రాధా గారు ఒప్పుకున్నారా లేదా అనేది నాకు ప్రస్తుతానికైతే తెలీదు. నాకు తెలిసి ఆయన దానికి ఒప్పుకోడని నేను అనుకుంటున్నా. ఒప్పుకున్నా పెద్దగా యూజ్ ఉండదు. మచిలీపట్నం ఎంపీ సీటు Vangaveeti Radha గారు పోటీ చేసినా ఆయన ఓడిపోతారు, ఆయన కష్టం. ఎందుకంటే టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా ఈజీగా గెలిచే ఎంపీ సీట్ అది. టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా ఆ కూటమి ఈజీగా గెలిచే ఎంపీ సీటు మచిలీపట్నం. కాబట్టి తెలిసి తెలిసి రాధా గారు రిస్క్లోకి దూరరు. అయితే ఆయన పోటీ చేస్తే ఎంపీగా ఇక్కడ గుడివాడలో కాపుల ఓట్లు ఎక్కువ ఉన్నాయి, 30,000 ఉన్నాయి. అలాగే గన్నవరంలో కూడా కాపుల ఓట్లు ఎక్కువ ఉన్నాయి, అక్కడ కూడా 25,000కు పైగా ఉన్నాయి. ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా వీళ్లకు కొంత ఉపయోగం, వల్లభనేని వంశీ గారికి కొడాలి నాని గారికి కొంత యూజ్. సో అందుకని రాధా గారు పార్టీలోకి వస్తే బాగుంటుంది అని వీళ్ళు భావించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా యాక్సెప్ట్ చేశారు కాబట్టి వీళ్ళు మచిలీపట్నం పార్లమెంట్ సీట్ అయితే ఆఫర్ చేశారు. సో మరి ఆయన నాకు తెలిసి తిరస్కరిస్తారు అనుకుంటున్నా. నాకున్న political image, political common sense ప్రకారం నేను చెప్తున్నా ఆయన ఒప్పుకోరు అని. సో ఒప్పుకున్నారా లేదా అనేది మనకు తర్వాత క్లారిటీ వస్తుంది. సో ఇక వాళ్ళే ఎందుకు వెళ్ళారంటే వాళ్ళకు మొదటి నుంచి రాధా గారితో మంచి పరిచయాలు ఉన్నాయి, ఫ్రెండ్షిప్ ఉంది, వాళ్ళకి వాళ్ళకి దాదాపుగా ఒక 20 ఏళ్ల స్నేహం ఉంది. కాబట్టి ఆ స్నేహాన్ని వాడుకొని ఆ చనువుతో వాళ్ళు వెళ్ళారు. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. ప్రస్తుతానికైతే బ్రేకింగ్ ఇది, చర్చలు జరుగుతున్నాయి. ఆయన వెళ్తారా లేదా ఏంటి అనేది మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇది ఎలక్షన్ టైం కాబట్టి నేను ఎక్కువ జర్నీలో ఉంటాను. ఎలా ఉన్నా, ఏ గెటప్లో ఉన్నా, జర్నీలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ టైంలో ఉన్నా సరే ఇమీడియట్గా థంబ్నెయిల్ ఉన్నా లేకపోయినా, మా టీం అందుబాటులో ఉన్నా లేకపోయినా ఒక ఫోన్లో వీడియో షూట్ చేసి ఇమీడియట్గా నేను అప్లోడ్ చేస్తాను. చూడడానికి మీరు రెడీగా ఉండండి. Thank you.